స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ఏ వ్యక్తి అయినా కూడా అసహనంతో ఉండకూడదు. ఓపిక, సహనం చాలా అవసరం. అది ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎంఆర్ఎఫ్ షేరులో పెట్టుబడి పెట్టిన ఓ వ్యక్తి ఇప్పుడు కోటీశ్వరుడయ్యాడు. షేరుకు పది రూపాయల ఫేస్ వాల్యూతో పంతొమ్మిది వందల తొంభై మూడులో పబ్లిక్ లిస్టింగ్ అయింది మద్రాస్ రబ్బరు ఫ్యాక్టరీ ఎంఆర్ఎఫ్. గత ఇరవై ఐదు సంవత్సరాల్లో పెట్టుబడిదారులకు ఏడు లక్షల నలభై వేల నూట తొమ్మిది శాతానికి పైగా రాబడిని అందించింది. ఏప్రిల్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల తొంభై మూడున కంపెనీ షేరు బీఎస్ఈలో పదకొండు వద్ద ముగిసింది. ఇక ఇప్పుడు గత ట్రేడింగ్ సెషన్లో ఈ కంపెనీ షేర్ రూపాయలు ఒక లక్ష యాభై ఐదు వేల ఐదు వందల పది వద్ద ముగిసింది. ఎంఆర్ఎఫ్ షేర్లు గత కొన్ని సంవత్సరాలుగా పెట్టుబడిదారులకు భారీగా రాబడిని అందిస్తున్నాయి. ఇక ఇప్పుడు గత ట్రేడింగ్ సెషన్లో ఈ కంపెనీ షేరు ఒక లక్ష యాభై ఐదు వేల ఐదు వందల వద్ద ముగిసింది. ఎంఆర్ఎఫ్ షేర్లు గత కొన్ని సంవత్సరాలుగా పెట్టుబడిదారులకు భారీగా రాబడిని అందిస్తున్నాయి. లిస్టింగ్ సమయంలో ఓ వ్యక్తి చేతిలో వెయ్యి షేర్లు అనగా అప్పటి రేటుతో పదకొండు వేలు ఖర్చు పెట్టి తీసుకుంటే ఆ పెట్టుబడి ఇప్పుడు అక్షరాల పదిహేను కోట్ల యాభై లక్షలుగా అవుతుంది. బీఎస్ఈ డేటా ప్రకారం ఎంఆర్ఎఫ్ షేర్లు ఆల్ టైంలో ఎనిమిది వేలకు పైగా శాతం రాబడిని గడిచిన ఐదు సంవత్సరాలలో నూట అరవై ఎనిమిది పాయింట్ జీరో సిక్స్ శాతం రాబడిని అందించాయి. అలాగే గత ఒక సంవత్సరంలో పదిహేడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం రాబడిని ఇవ్వడమే కాదు, ఆరు నెలల్లోనూ పెట్టుబడిదారులకు ఇరవై ఆరు పాయింట్ యాభై మూడు శాతం రాబడిని అందించాయి. దీన్ని బట్టి చూస్తే స్టాక్ మార్కెట్ పెట్టుబడులు షార్ట్ టర్మ్కు కాకుండా లాంగ్ టర్మ్కు చూసుకుంటే మంచిదని బిజినెస్ అనలిస్టులు అంటున్నారు. అయితే ఈ కంపెనీ పంతొమ్మిది వందల నలభై ఆరులో మద్రాసులోని తిరువొట్టియూర్లో కేఎం మమ్మెన్ మప్పిల్లై బొమ్మ బెలూన్ తయారీ యూనిట్గా ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ కంపెనీ ట్రేడ్ రబ్బరు తయారీలోకి అడుగుపెట్టింది. Madras rubber factory limited November పంతొమ్మిది వందల అరవైలో ఒక ప్రైవేట్ కంపెనీగా స్థాపించబడింది మరియు యునైటెడ్ స్టేట్స్లోని మాన్స్ఫీల్డ్ టైర్ అండ్ రబ్బరు కంపెనీతో భాగస్వామ్యంతో టైర్ల తయారీలోకి అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇది అమెరికాకు టైర్లను ఎగుమతి చేసిన మొదటి భారతీయ కంపెనీగా అవతరించింది. నేడు ఈ కంపెనీకి టైర్లు, ట్రైన్లు, ట్యూబులు, కన్వేయర్ బెల్ట్లు, క్రికెట్ బ్యాట్లు వంటి రబ్బరు ఉత్పత్తులను తయారు చేస్తుంది.